వరి ధాన్యం సేకరణ వేగంగా కొనసాగుతుండటంతో ధాన్యం తరలింపు, నిల్వలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. Warehousing corporation incharge Uday Kumar, Agros M D రాములతో వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao భేటీ అయ్యారు. వడ్ల సేకరణకు ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో అవసరమైన సామాగ్రిని సిద్ధం చేయాలని సూచించారు. కొనుగోలు సెంటర్లలోకి వస్తున్న ధాన్యాన్ని బట్టి అవసరమైతే క్లీనర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. పౌర సరఫరాల శాఖ, మార్కెటింగ్ శాఖ అధికారులతో సమన్వయం చేస్తూ ముందుకెళ్లాలన్నారు. కొనుగోలు కేంద్రాల నుండి ధాన్యం తరలింపుకు తీసుకోవాల్సిన చర్యలపై మార్కెటింగ్ మరియు వేర్ హౌసింగ్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. తరచూ సివిల్ సప్లై అధికారులతో సమన్వయం చేసుకుంటూ వారికి వివరాలు అందజేస్తూ ధాన్యం తరలింపులో వారికి సహాయ సహకారాలు అందించాలని ఆదేశించారు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు మూడు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం అందుబాటులో ఉందని, కొనుగోళ్లకు తగ్గట్లుగా నిల్వ సామర్థ్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలన్నారు. వరి ధాన్యం సేకరణ వేగంగా కొనసాగుతుండటంతో ధాన్యం తరలింపు, నిల్వలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. Warehousing corporation incharge Uday Kumar, Agros M D రాములతో వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao భేటీ అయ్యారు. వడ్ల సేకరణకు ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో అవసరమైన సామాగ్రిని సిద్ధం చేయాలని సూచించారు. కొనుగోలు సెంటర్లలోకి వస్తున్న ధాన్యాన్ని బట్టి అవసరమైతే క్లీనర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. పౌర సరఫరాల శాఖ, మార్కెటింగ్ శాఖ అధికారులతో సమన్వయం చేస్తూ ముందుకెళ్లాలన్నారు తుమ్మల. కొనుగోలు కేంద్రాల నుండి ధాన్యం తరలింపుకు తీసుకోవాల్సిన చర్యలపై మార్కెటింగ్ మరియు వేర్ హౌసింగ్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. తరచూ సివిల్ సప్లై అధికారులతో సమన్వయం చేసుకుంటూ వారికి వివరాలు అందజేస్తూ ధాన్యం తరలింపులో వారికి సహాయ సహకారాలు అందించాలని ఆదేశించారు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు మూడు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం అందుబాటులో ఉందని, కొనుగోళ్లకు తగ్గట్లుగా నిల్వ సామర్థ్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలన్నారు మంత్రి.